కొన్నిసార్లు ప్రేమ అందరినీ గుడ్డివారిని చేస్తుంది. సానియా మీర్జా ఇండియన్ టెన్నిస్ ప్లేయర్గా ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు. రెండు వేల పదిలో షోయబ్ మాలిక్ అనే పాకిస్తానీ క్రికెటర్ని ప్రేమించి వివాహమాడారు. అప్పటికే సానియా మీర్జా షోయబ్ మాలిక్కి రెండో భార్య. వీరికి ఒక బాబు కూడా ఉన్నాడు. అయితే రీసెంట్గా ఆమె భర్త షోయబ్ మాలిక్ మూడో వివాహం చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. ఆయన పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు సనా జావేద్, పాకిస్తానీ యాక్ట్రెస్గా తెలుస్తోంది. అయితే ఈ విషయంపై సానియా మీర్జా రీసెంట్గా స్పందించారు. సానియా మీర్జా తరపున ఆమె టీం అలాగే ఆమె ఫ్యామిలీ మెంబర్స్ ఈ ట్వీట్ చేసినట్టుగా తెలుస్తోంది. సానియా మీర్జా తన పర్సనల్ లైఫ్ని ప్రైవేట్గా ఉంచడానికి ఇష్టపడుతుంది. అందుకే ఈ విషయం ఇప్పటివరకు చెప్పలేదు. షోయబ్ మాలిక్తో ఆమె కొన్ని నెలల క్రితమే డివోర్స్ తీసుకుంది. ప్రస్తుతం ఆమె జీవితంలో సెన్సిటివ్ పీరియడ్ నడుస్తోంది. కనుక వెల్ విషర్స్ అలాగే ఫ్యాన్స్ ఎటువంటి న్యూస్ స్పెక్యులేషన్స్ చేయకుండా ఉంటారని ఆశిస్తున్నాం అంటూ పోస్ట్ చేశారు. ప్రస్తుతానికి ఆమె బాబు సానియా మిర్జాతోనే ఉన్నట్టుగా తెలుస్తోంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.